Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాము. అదేమిటంటే mutton liver curry రెసిపీ అండి. సింపుల్గా ఈజీగా అయితే చూ చేసేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చూద్దాం రండి. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే mutton liver ఇంకా అన్ని గుండె ఉంటాయి కదా, అన్నీ మిక్స్ అయితే ఉన్నాయి. నీట్గా అయితే వాష్ చేసి అయితే పెట్టేసుకున్నారు. సో ఫస్ట్ అయితే పసుపు యాడ్ చేసుకున్నారు. ఇక్కడైతే చూడండి, తిల్లి అంటాము మేమైతే. సో అది కూడా మంచిది హెల్త్కి అని అయితే చూపిస్తున్నారు. లేడీస్కి బ్లడ్ తక్కువ ఉన్నా, నెక్స్ట్ వచ్చేసి నడుము నొప్పి ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదని చెప్తున్నారు. ఇక్కడైతే నెక్స్ట్ ఏమంటారు, జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నారు. కొద్దిగా ఎక్కువే వేసుకుంటారు మా మదర్ అయితే నాన్ వెజ్ కర్రీస్లో. కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇక్కడైతే ఒక త్రీ ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని మా మదర్ అయితే ఆల్రెడీ పొయ్యి మీద అయితే వేసేసారనమాట. Onions, green chillies. So ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఫస్ట్ అదే చేశారు మా మదర్ అయితే ప్రాసెస్. అది ఫ్రై అయ్యేలోపు ఇది మిక్స్ చేసి పక్కన పెట్టేసేయాలని అయితే చెప్పారనమాట. ఇప్పుడైతే బక్రీద్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, మంచి మంచి రెసిపీస్ అయితే మేము ముందుకు వస్తాయి. అన్నీ నాన్ వెజ్ రెసిపీసే. ఆనియన్స్ ఫ్రై అయినాయా
అయిపోయినాయిదా?
చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇప్పుడైతే దీంట్లోనే మొత్తం లివర్ అయితే వేసేసారు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. అంతేగా మమ్మీ?
మంచిగా కొద్దిగా ఒక టూ త్రీ మినిట్స్ వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు మొత్తం ఇందులోనే వదులుతుంది కదా.
ఓకే, మూత పెట్టాలా
ఉండని
ఫ్రెండ్స్? ఇక్కడైతే కర్రీ అయితే మంచిగా కుక్ అయింది ఆయిల్లోనే. నెక్స్ట్ ఏం చేస్తున్నావు మమ్మీ?
కొద్దిగా కారం వేసుకుందాం. కొద్దిగా మేమైతే ఎక్కువ తింటాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కనిపిస్తుందో చూడనీకి. మంచిగా అయితే మిక్స్ చేసుకుంటున్నారు.
మటన్ చికెన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది.
ఓకే, ఇంత ఫ్రై అవ్వాలా? వాటర్ వేసుకుంటావా ఇప్పుడైనా తర్వాత వేయాలా?
కొద్దిగా వేసుకుందాం, కొద్దిగా వన్ మినిట్ తర్వాత వేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకున్నారు ఆయిల్లోనే. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నారు. ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశారు. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కుక్ చేసుకోవాలంట. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేస్తే వాటర్ అంతా దగ్గరకు వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడైతే లిడ్ అయితే పెట్టేసుకున్నారు. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాం. అయిపోయిందా కర్రీ?
చూపిద్దురా. మసాలాలు వేసుకోవాలి. ధనియా ధనియా పౌడర్, గరం మసాలా, మటన్ మసాలా అన్నీ వేసేద్దాం.
ఏమేయాలి ఇప్పుడు? వెయ్యి అయితే మరి
గరం మసాలా వచ్చేసి మటన్ మసాలా.
అన్నీ కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేసుకున్నారు. కొత్తిమీర లేదా?
కొత్తిమీర లేదు, లేకుండానే వంట చేస్తున్నా ఇవాళ.
ఇప్పుడు ఆఫ్ చేసేయాలా, ఇంకా కుక్ అవ్వాలా?
ఒక టూ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మొత్తం అయితే అయిపోయింది. లాస్ట్లో అయితే గరం మసాలా, ధనియా పౌడర్, ఇంకా మీట్ మసాలా అయితే వేసుకున్నారు. లిడ్ పెట్టేసి సిమ్ మీద ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలంట. చూడండి ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ అయితే అయిపోయింది. మంచిగా అయితే కుక్ అవుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడనీకైతే కర్రీ చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చేయలేదు, ఇంకా తినాలి. ఇప్పుడైతే మేము లంచ్ అయితే చేస్తున్నాము. ఆ తిల్లి కూడా చూడండి మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు అదైతే నేను తినేస్తాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూడండి కర్రీ మాత్రం అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం ఎక్కువ మసాలా వేయలేదు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు కానీ నేనైతే కొబ్బరి వేయలేదండి. మా పిల్లలు కొద్దిగా గ్యాస్ ప్రాబ్లం అంటారు, అందుకోసం వేయలేదు. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కర్రీ అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి.